Sultanabad పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు ఆహ్వానం పలికారు గాంధీనగర్ వార్డు కౌన్సిలర్ అనుమాల అరుణ బాపురావు. ఈ నెల పద్నాలుగు ఆదివారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్ గాంధీ విగ్రహం వద్ద గత పదమూడు సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా కొనసాగుతున్న భోగి మంటలు, భోగి వేడుకల కార్యక్రమం సర్వం సిద్ధమైందని, ఈ కార్యక్రమంలో హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల నృత్యాలు అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుందని సుల్తానాబాద్ పట్టణానికి చెందిన ప్రజలు, ప్రజా ప్రతినిధులు, మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరూ హాజరై దిగ్విజయం చేయాలని కోరుతున్నాం. ఇట్లు అనుమాల అరుణ బాపురావు, పదో వార్డు కౌన్సిలర్, ఆదర్శ యూత్, గాంధీనగర్.
ప్రజలకు, గాంధీనగర్ పదో వార్డు ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, భోగి మరియు సంక్రాంతి కనుమ పండగ సందర్భంగా ఆదివారం రోజున ఉదయం ఆరు గంటలకు భోగి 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 మంటల కార్యక్రమం జరుగుతున్నది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ప్రజలు ఈ భోగి మంటలకు వచ్చి భోగి మంటలకు వచ్చి విజయవంతం చేయగలరని కోరుతున్నాను. ఈ భోగి మంటల కార్యక్రమంలో హరిదాసులు వస్తారు, చిన్నారుల నృత్యాలు, గంగిరెద్దుల విన్యాసాలు, ప్రతి ఒక్క కార్యక్రమంను ప్రోత్సహించి దిగ్విజయం చేయగలరని పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాను.
రేపు అనగా ఆదివారం రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గాంధీనగర్ గాంధీ విగ్రహం వద్ద గత పదమూడు సంవత్సరాల నుండి భోగి మంటల కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తుంది. కనుక సుల్తానాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరూ కూడా విచ్చేసి ఆ భోగి మంటలు కాగి వారు ఈ భోగి చుట్టూ తిరిగి ఆ ధన్యం కావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ అధిక సంఖ్యలో మహిళలు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా గాంధీనగర్ ప్రజల తరఫున ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. ఎక్కడ లేని విధంగా హరిదాసులు, గంగిరెద్దులు, అలాగే పాలు పొంగిచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా ఈ గాంధీనగర్లో ఉంటుంది. ఘనంగా జరిగే ఈ వేడుకలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయ్యి ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాం.